హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తుంది తెలుగు భక్తి ఛానల్. బేతపూడిలో బేతపూడి తల్లి అమ్మవారి తిరునాళ్ళు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ అమ్మవారి యొక్క విశిష్టతను ఇక్కడ వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లో అడిగి మనం తెలుసుకుందాము. అమ్మవారి యొక్క మహిమలు విశిష్టత ఎలా ఉంటాయి ఏంటనేది ఇక్కడ వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అండి, గోపి అండి.
ఓకే, మనం గోపి గారి మాటల్లో మనం అడిగి తెలుసుకుందామండి. ఇక్కడ గోపి గారు, ఇక్కడ అమ్మవారి విశిష్టత ఒకసారి చెప్తారా మీరు?
షూర్ అండి. దాదాపుగా నాకు తెలిసి 100 సంవత్సరాలు, 150 సంవత్సరాల దాకా చరిత్ర కలిగి ఉందండి.
150 సంవత్సరాల చరిత్ర కలిగిన అమ్మవారు.
అవునండి. ఎవరు ఏం కోరుకున్నా కానీ మనసులో కోరిక ఈ రోజున నెరవేరుతేనే గ్రామస్తుల నమ్మకం.
ఓకే
దాదాపుగా అందరూ ఇక్కడ మొక్కుబళ్ళు అవి తీర్చుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు, మార్చి నెలలో వచ్చే పౌర్ణమి రోజు ఈ తిరునాళ్ళు జరుపుకుంటూ ఉంటారు అన్నమాట.
ఓకే
వీటి వరకు ఇదంతా కమ్మరి పాలన ఉండేది. తర్వాత వచ్చే వచ్చే కాలంలో ఈ కుర్రాళ్ళ చేతుల్లోకి ఆధీనంలోకి వచ్చింది. ఇప్పుడు సంబరాలు అనేది ప్రతి సంవత్సరం ఇట్లా జరుగుతుంటాయి. కాకపోతే ఈ సంవత్సరం ఇంకా కరోనా ఎఫెక్ట్ వల్ల కొంచెం భక్తులు తాకిడి తగ్గిందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే అండి. ఓకే, చూస్తున్నాం కదండి మనం ఇప్పుడు గోపి గారి మాటల్లో విన్నాము. ఇక్కడ అమ్మవారు చాలా విశిష్టత కలిగిన అమ్మవారు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఎవరు ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతుందట. అమ్మవారు దాదాపు 110 సంవత్సరాలు విశిష్టత కలిగిన అమ్మవారు అని చెప్తున్నారు. 100 నుంచి 110 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ వెలుస్తున్నారట. అమ్మవారు ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని చెప్తున్నారు. ప్రతి సంవత్సరం మార్చి నెలలో పౌర్ణమి రోజున ఇక్కడ అమ్మవారి తిరునాళ్ళు జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. కరోనా వల్ల కొంచెం భక్తులు ఫ్లోటింగ్ ఇయర్ కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూద్దాం. గోపి గారు, ఇక్కడ ఇప్పుడు అంటే కులమత భేదాలు అలా లేకుండా అందరూ వస్తారా, లేదంటే వీరు కొన్ని కులాల వారు మాత్రమే వస్తారా అనేది ఏమైనా ఉందా?
అలానే ఏముండదండి, అన్ని మతాల వారు వస్తారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వస్తారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు కొంతమంది కానుకలు ఇస్తారు, కొంతమంది మొక్కుబడి తీర్చుకుంటారు, కొంతమంది పోతులు చెల్లించుకుంటారు. ఎవరు తోచినట్టు వాళ్ళు ఇస్తుంటారు. అయితే గుడికి అనేది ప్రత్యేకంగా ఆదాయం అనేది ఏమి లేదండి.
ఓకే,
మేము కమిటీ సభ్యులు 30 మంది ఉన్నాము. ఆ 30 మంది ప్లస్ ఊళ్ళో వాళ్ళు కొంతమంది చందాలు వేసుకునేసి ఆ తిరునాళ్ళు అనేది ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
అంటే ఎవరికి తోచినట్లు వాళ్ళు ఇస్తారు, అంతేగాని ఇది ఒక డొనేషన్ అనేది ఏమి ఉండదు. ఓకే, హలో, నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్తే అండి. ఉయ్యూరు వంశీ అండి.
వంశీ గారు, ఈ తిరునాళ్ళు కావడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం అండి.
ఎలా చేస్తారండి ఇక్కడ తిరునాళ్ళు?
తిరునాళ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ తల్లి చాలా బాగా చేస్తారండి. ప్రతి ఏటా మార్చి నెలలో పౌర్ణమికి బాగా చేస్తారు.
నమస్తే అండి. ఒక నిమిషం.
వాసు ఫోన్ చేయి.
నమస్తే అండి, మీ పేరేంటండి?
అమ్మా ఏంటి? సూర్యనారాయణ, ఉయ్యూరు.
సూర్యనారాయణ గారు, ఒకసారి అమ్మవారి విశిష్టత గురించి చెప్తారా ఇక్కడ?
అమ్మవారి గుడి bethampudi గ్రామ దేవత గత 30 సంవత్సరాల నుంచి చాలా వైభవంగా జరుగుతుంటాయి తిరునాళ్ళు. కానీ అమ్మవారు చాలా మహిమ గల తల్లి, చాలా విశిష్టత గల తల్లి. ఏ మొక్కులు మొక్కుకున్నా ఇట్టే తీరిపోయే విధంగా జరుగుతూ ఉంటుంది. ఆ తల్లికి మొక్కుకుంటే ఏదైనా విజయం చేకూరటమే కానీ అపజయం అనేది ఎరగరు. అట్లా జరుగుతూ ఉంటుంది. తిరునాళ్ళ విషయంకి వచ్చేసరికి చాలా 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 గొప్పగా కార్యక్రమాలు జరుగుతుంటాయి. 3 రోజుల దాకా ఈ తిరునాళ్ళు జరుగుతూనే ఉంటుంది.
సూర్యనారాయణ గారు, ప్రతి సంవత్సరం ఏ టైంలో జరుగుతుంది తిరునాళ్ళు ఒకసారి చెప్తారా?
సాయంత్రమేగా,
డేట్ అంటే మార్చి నెల పౌర్ణమి.
మార్చి నెలలోనే ప్రతి ఏటా మార్చి నెల పౌర్ణమి రోజు అమ్మవారి తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. మరలా 3 రోజులు జరుగుతాయి, ఒక రోజు కాదు 3 రోజులు జరుగుతాయి. ఆమె చాలా మహిమ గల తల్లి. ఆ తల్లికి మొక్కుకుంటే ఏ పనైనా ఇట్టే తీరిపోద్ది. వేలల్లో వేలల్లో వస్తుంటారు తల్లిని పూజిస్తానికి. సాయంత్రం పూట బాగా తిరునాళ్ళు బాగా జరుగుతూ ఉంటాయి. ప్రభలు కానీ ఊరేగింపులు, ఆ తల్లికి సద్ది నైవేద్యాలు కానీ చాలా గొప్పగా ఆ తల్లిని పూజిస్తూ ఉంటారు.